సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ భగవద్గీత శ్లోకాన్ని ఎవరైతే 51,000 జపాన్ని 51 రోజుల్లో పూర్తి చేస్తారో వారికి విపరీతమైన ధనం లభించి సర్వకార్యములందు వాళ్ళు జయం సాధిస్తారు. ఇది తప్పక అందరూ సర్వకార్యాల్లో జయం చెందాలంటే, సక్సెస్ అవ్వాలంటే ఇది తప్పక వీరు ఈ మంత్రాన్ని జపం చేయాలి. అదేవిధంగా ఈ మంత్రం జపం చేసేటప్పుడు ఆవుతో కూడిన శ్రీకృష్ణ పరమాత్ముడి బొమ్మకు ఎదురుగా కూర్చొని జపం చేయాలి. ఆవు సర్వ విజయాల కారణం కాబట్టి తప్పక ఆవుతో కూడిన శ్రీకృష్ణునితో ఉన్న పటం ముందు కూర్చొని ఈ మంత్రాన్ని జపం చేయాలి.